Hi hello, welcome to Suji VR Vlogs. So ఈరోజు అయితే మన రెసిపీ వచ్చేసి bangaladumpa fry. సో ఫస్ట్ మనమైతే ఈ ఫ్రై కోసం ఫస్ట్ నేను ఇక్కడ పొటాటోస్ తీసుకున్నాను. సో పొటాటోస్ అనేవి మనం మజ్జికి ఇలా కట్ చేసేసుకొని నీట్గా స్టార్టింగ్లో మనం ఉడకపెట్టుకోవాలి. సో ఇలా మజ్జిగ కట్ చేసుకోవడం వల్ల ఇది త్వరగా ఉడుకుతాయి. సో లోపలికి కూడా మనకి మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. సో ఇదైతే నేను తీసేసుకున్నాను. ఇక్కడ పొటాటోస్ అనేవి ఇలా కట్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని వాటర్ మనకి బంగాళదుంపలు మనకి మునిగేంత వరకు తీసుకొని వాటర్ హీట్ చేసేసుకోవాలి.
సో ఇలా మనం నీట్గా ఉడకబెట్టేసుకొని పక్కకు తీసేసుకోవాలి.
హీట్ చేసుకున్న తర్వాత మనం ఇలా చల్లారబెట్టేసుకొని తర్వాత పైన ఉన్న తొక్కంతా ఇలా పీల్ చేసేసుకోవాలి.
చల్లారబెట్టుకున్న తర్వాత దానిపైన ఉన్న తొక్కిని మనం ఇలా తీసేసుకోవాలి.
సో ఇలా తీసుకుంటే మనకి నీట్గా ఉంటాయి పొటాటోస్ అనేవి.
సో ఈ మన bangaladumpa fry అనేది మనం పెళ్ళిళ్ళ సైడ్ చూస్తాం కదా, సో సేమ్ అలాగే ఉంటుంది ఈ రెసిపీ అనేది.
సో ఈ రెసిపీ అనేది చాలా ఈజీగా ఉంటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. మనకి భోజనాల సైడ్ మనకి bangaladumpa fry ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది.
మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో మనం చేసుకుంటే పెళ్ళిళ్ళ సైడ్ ఎలా అయితే ఉంటుందో ఆ కర్రీ అనేది మనకి potato fry సేమ్ అలాగే ఉంటుంది. సో ఇక్కడైతే నేను పైన తోలంతా తీసేసుకొని సో వీటిని అన్నిటిని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి Suji's VR Vlogsకి. సో ఇక్కడైతే నేను ఇలా తీసేసుకున్నాను. సో ఇలా మనం అన్ని ముక్కల్ని కూడా ఇలాగా తీసేసుకొని దానిపైన ఉన్న తొక్కు తీసేసుకొని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇలా అయితే నేను ప్లేట్లోకి తీసుకున్నాను. వీటిని మనం సో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడ నేనైతే అన్ని తోలు తీసేసుకున్నాను. సో చిన్న చిన్న ముక్కలుగా సో ఇవన్నీ కూడా కట్ చేసేసుకుంటున్నాను మనం కర్రీ చేసుకోవడానికి. సో ఇలా మజ్జిగ కట్ చేసేసుకొని ఇలా బారుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఎన్నైతే తీసుకున్నామో ఇవన్నీ కూడా మనం చూసారు కదా, ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సో ఇక్కడైతే నాకు కట్ చేసుకోవడం అయిపోయింది. నెక్స్ట్ మనం ఫ్రై అనేది స్టార్ట్ చేసేసుకుందాం. దానికోసం స్టవ్ అయితే ఆన్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ బౌల్ తీసుకున్నాను. మనకి బౌల్ అనేది హీట్ అయిపోవాలి. హీట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ మనకి ఇందులోకి ఆయిల్ అనేది తీసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అయితే నేను ఇక్కడ 2 స్పూన్స్ వరకు ఆయిల్ అనేది తీసుకుంటున్నాను. ఆయిల్ అనేది మనకి హీట్ అయిపోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిపోయిన తర్వాత మనం ఇక్కడ సో ఇక్కడైతే నేను అన్నీ కలిపిన తాలింపులు వేసుకున్నాను. సో ఇలా వేసుకున్న తర్వాత మనం కొంచెం సాయిపప్పు కూడా వేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం కరివేపాకు కూడా వేసుకుని హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా ఇందులో వేసుకొని ఒక ఎండుమిర్చి అనేది తీసుకుందాం. ఒక ఎండుమిర్చి తీసుకొని 2 ముక్కలుగా కట్ చేసేసుకొని కూడా ఇందులో వేసేసుకొని సో ఈ పోపు అయితే ఫస్ట్ మనం ఫ్రై చేసేసుకోవాలి. మంచి బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు మనం నీట్గా కలిపేసుకొని లో ఫ్లేమ్లో వీటిని అయితే ఫ్రై చేసేసుకోవాలి. సో ఇవైతే మనకి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి కూడా నేను ఇక్కడ తీసుకుంటున్నాను. సో వీటిని కూడా వేసుకొని సో బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం లో ఫ్లేమ్లో మనకి ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గాలి అంటే కొంచెం సాల్ట్ అనేది వేసేసుకోండి. సో ఇక్కడైతే నేను సాల్ట్ అనేది వేసేస్తున్నాను.
సో ఇలా వేసుకున్న తర్వాత మనం తిప్పేసుకుంటే మనకి త్వరగా మనకి ఈ ఆనియన్స్ అనేవి మగ్గిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఇక్కడ ఆల్మోస్ట్ మనకి చాలా నీట్గా కుక్ అయిపోయింది. సో ఈ పోపు అండ్ ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా సో ఇలా నీట్గా మనకి ఫ్రై అయిపోవాలి. సో తర్వాత ఇందులోకి నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. సో ఇలా అల్లం కొంచెం హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని సో దాన్ని కూడా మొత్తం కలిపేసుకుంటున్నాను. ఇందులోకి మొత్తం ఈ గ్రేవీ అంతా కలిసేలాగా నీట్గా కలుపుకొని దాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేసేసుకుందాం మనకి కర్రీలోకి. సో ఇక్కడైతే మనం పసుపు కూడా వేసేసుకొని దీన్ని ఇలా నీట్గా కలుపుకొని ఫ్రై చేసేసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు సేమ్ ఇలాగే ఫ్రై చేసేసుకోండి. సో కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న పొటాటో ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకుందాం. సో ఇలా వేసేసుకొని సో ఆ ముక్కలకి గ్రేవీ అంతా పట్టేలాగా మనం నీట్గా కలిపేసుకోవాలి. సో ఇక్కడైతే చూడండి, సో ఇలా మనం నీట్గా కలిపేసుకొని కొంచెం సేపు ఉడకనిచ్చాలి. కొంచెం సేపు ఉడికిన తర్వాత ఇందులోకి ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుందాం. So super smell and taste కూడా చాలా బాగుంటుంది మనకి ధనియాల పొడి వేయడం వల్ల. సో వేసుకొని ఇలా నీట్గా కలిపేసుకుంటున్నాను మొత్తం కలిసేంత వరకు. సో ఈవెన్గా మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేదు అంటే అడుగంటిపోతుంది కాబట్టి. సో ఇక్కడైతే మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇందులోకి మనం కారం అనేది వేసుకుందాం. సో మనము ఇక్కడ కారం మీరు ఎంతైతే తీసుకుంటారో కొంచెం తక్కువగా తినే వాళ్ళైతే కొంచెం తక్కువగా తినొచ్చు. సో ఇక్కడైతే నేను కారం అనేది 2 స్పూన్స్ వరకు వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత నీట్గా కలిపేసుకోవాలి. ఆ బంగాళదుంపకు కూడా ఈ కారం అంతా పట్టేలాగా మనం నీట్గా కలిపేసుకోవాలి, ఎక్కడ ఉండలు అనేవి లేకుండా. సో ఇక్కడైతే మనకి నీట్గా కలిపేసుకుంటున్నారు, చూసారు కదా, సూపర్ టేస్టీగా ఉంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి, potato fry అనేది. బాయ్.